Hi friends, welcome to KKV Talks. 2025 వచ్చేసింది. మరి అనుకున్న లక్ష్యాలన్నీ సాధించాలని, కొత్త కొత్త ఆలోచనలతో చాలా సరికొత్తగా లైఫ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేను చేస్తున్న వీడియోస్ని కూడా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thank you friends. అలాగే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు జనవరి వచ్చేసింది కాబట్టి మనకి సీజన్, ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది. మరి ఫెస్టివల్ సీజన్లో నేను తీసుకున్న కొత్త డెసిషన్ అంటే ఏంటంటే, ఎప్పుడైనా కూడా మనీ అంటే డిజిటల్ పేమెంట్స్కి కొంచెం దూరంగా ఉండి మనీనే ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి ఏటీఎంకి వెళ్ళాం. ముందుగా మనీ విత్డ్రా చేసుకున్నాం. తర్వాత సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చేసాము. ఇక్కడ ఎస్పెషల్లీ ఇవాళ రావడానికి ఏంటంటే మా హస్బెండ్ కోసం, బాబు కోసం అనమాట. మా హస్బెండ్కి ప్యాంట్స్, షర్ట్స్ వాటి కోసం వచ్చాము. అంటే లేడీస్ షాపింగ్ అంటే మనకి మాటలో చెప్పక్కర్లేదు కదా, ఒక్క రోజు అయితే సరిపోయేది కాదు. దట్టు హడావిడిగా జెంట్స్తో వెళ్తే ఇంకా మనకి అసలు దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టలేమన్నమాట. సో ముందుగా మా బాబుకి అండ్ మా హస్బెండ్కి తీసేసుకుంటే వాళ్ళ పని అయిపోతుంది. తర్వాత మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎక్కువ లీజర్ టైం చూసుకొని హ్యాపీగా వెళ్ళి మనం షాపింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. సో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇక్కడికి వచ్చాము. చక్కగా ముందే ఎంట్రన్స్లో పెద్ద పెద్ద ఏనుగులు పెట్టారు, వినాయకుని పెట్టారు. మనం ఏదన్నా అంటే ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడాలని విఘ్నేశ్వరుని తలుచుకుంటాం కాబట్టి. అండ్ ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో జ్యువెలరీ కలెక్షన్ కూడా 1 gram jewellery, CZ jewellery collections కూడా చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ అయితే నాకు కొంచెం ఎక్కువే అనిపించింది. ఇక్కడ మరి మనకి ఆడవాళ్ళు అనగానే చీరలు అంటే మనం షాపింగ్ చేసినా చేయకపోయినా అటు ఆటోమేటిక్గా లుక్ వేస్తాం కదా, అసలు ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి. నేను ఇవాళ అయితే ఏమీ కొనలేదు, కానీ అసలు ఎలాంటివి ఉన్నాయి, ఏ రేంజ్లో ఉన్నాయి అనేది మాత్రం ఓ లుక్ వేస్తాను మొత్తం అంతా తిరిగి. వామ్మో, అదిరిపోయే కలెక్షన్స్ వచ్చేసాయి. జనరల్గా మనం ఏంటంటే స్ట్రీట్ షాపింగ్కి ఎక్కువగా అలవాటు పడిపోయాము. అంటే తక్కువ ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి, కొంచెం మనకు అందుబాటు రేట్లలో ఉంటాయి అని. కానీ ఈ మధ్య కాలంలో షాపింగ్ మాల్స్లో కూడా చాలా రీజనబుల్గా ఉంటున్నాయి. అంటే బయట మనం 300 నుంచి స్టార్ట్ చేస్తున్నాం కదా, అలాగే ఇక్కడ కూడా 300 నుంచి ఉన్నాయి. ఏ రేంజ్కి ఆ రేంజ్. అంటే స్ట్రీట్ షాపింగ్లో అక్కడే దొరుకుతాయి తక్కువవి, ఇక్కడ చాలా హై కాస్ట్ అనుకోవడానికి లేదనమాట. లో కాస్ట్ నుంచి కూడా అంటే అందరికీ అందుబాటు ధరల్లో అన్నట్టు అన్నీ కుప్పలు కుప్పలుగా పడేశారు చూసారా, మొత్తం ఏరుకోవడమే మన పని అనమాట. సో ఆ టైపులో ఉందన్నమాట. సో కలెక్షన్స్ అయితే బాగున్నాయి అనిపించింది. నేనైతే ఇంకా పూర్తిగా చూడలేదు కానీ జస్ట్ అలా పై పైన ఓ లుక్ వేసాను. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఏ వింగ్కి ఆ వింగ్ సెపరేట్ చేశారు. అంటే ఇది 1000 రూపీస్ అని, 1000కి 2 అని, 1000కి 3 అని, సో ఇలాగా బోర్డ్స్ కూడా పెట్టేశారనమాట, మనకి ఇబ్బంది లేకుండా. ఇగోండి 1+1 600 నుంచి స్టార్టింగ్, అంటే 2 చీరలు 600, అంటే ఒక్కొక్కటి 300 పడుతుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ మనం ఆ కుప్పల్లోంచి ఏరుకోవచ్చు. అండ్ ఇక్కడ డిఫరెంట్ టిష్యూ శారీస్ అని, పట్టు శారీస్, ఇంకా normal silk saris, work saris, Kanchi పట్టు అన్నీ అన్నమాట. పోచంపల్లి అన్ని రకాల బ్రాండెడ్ శారీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట, అన్ని రకాల బ్రాండ్స్ అన్నీ కూడా. సో ఈ కింద అయితే ఒక్కసారి లుక్ వేసాను, కానీ ఇప్పుడు ఇవాళ వచ్చింది జెంట్స్కి కదా అని చెప్పేసి మేము పై ఫ్లోర్కి వెళ్ళిపోయాము. పై ఫ్లోర్కి వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా లేడీస్ సెక్షనే, చూడీదార్స్, పటియాలాస్, కుర్తీస్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మనకి పటియాలా, ప్లాజో ఈ సెట్స్ అన్నీ కూడా 50% ఆఫర్ అని, 1+1 ఆఫర్ అని, 500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి సెట్స్. అండ్ కుర్తీస్ అయితే 300 ఆ రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. అంటే చాలా చాలా రీజనబుల్గానే అనిపించింది. అంటే క్వాలిటీని బట్టి డిజైన్ బట్టి కాస్ట్ ఉంది. సో నాకైతే పర్వాలేదు, బయట కంటే ఇక్కడ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి కలర్స్ ఉన్నాయి, ఆ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి అనిపించింది. సో నెక్స్ట్ టైం ఒకసారి ఓ లుక్ వేయచ్చు, పర్వాలేదు అనిపించింది. లీజర్ టైం చూసుకొని ఒక 3-4 గంటలు, అంటే ఒక హాఫ్ డే మనకి టైం సరిపోదు కదా, కొనేది 1-2 అయినా అంతా తిరిగి అన్నీ చూస్తే కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు లేడీస్కి. కాబట్టి అలాగా టైం చూసుకొని రావాలన్నమాట. అండ్ చిల్డ్రన్ వేర్, ఇది మా బాబు కోసమని వచ్చాము. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క సెపరేషన్ ఉందన్నమాట. సో ఒక ఫ్లోర్లో శారీస్ అయితే, ఒక ఫ్లోర్లో డ్రెస్సెస్ అని, ఒక ఫ్లోర్లో కిడ్స్వి, కిడ్స్ సెక్షన్, బాయ్స్ గర్ల్స్ అన్ని, అలాగే ఇంకొక ఫ్లోర్లో జెంట్స్కి ఇలాగ ఉన్నాయి. సో ముందు ఇదైతే జెంట్స్ అనమాట, జెంట్స్ సెక్షను. ఆల్రెడీ ఇందాక చిన్నపిల్లలవి చూపించింది చిన్న అంటే కిడ్స్ సెక్షన్ అనమాట. దానిలో కూడా చాలా బాగున్నాయి కలెక్షన్స్. అండ్ ఇక్కడ జెంట్స్ సెక్షన్లో కూడా సూట్స్ నుంచి షెర్వానీస్ నుంచి అన్నీ ఉన్నాయి. And jeans, normal formals, shirts అలాంటివన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్. ఇప్పుడు ఏ రేంజ్లో కొనుక్కునే వాళ్ళు ఆ రేంజ్లో కొనుక్కునేటట్టు 5000 ఫార్మల్ ప్యాంట్స్ ఉన్నాయి, అలాగే 800 ఫార్మల్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి. సో అన్ని రేంజెస్ అన్నమాట. ఇక్కడ మరీ ఎక్కువ కాస్ట్ ఉన్న వాళ్ళే కొనగలము, హై బడ్జెటే పెట్టగలిగిన వాళ్ళే ఈ మాల్లోకి వెళ్ళాలి అనేది ఏం లేకుండా చాలా రీజనబుల్గా అందరూ అంటే మన బడ్జెట్ని బట్టి మనం ఎంతలో కొనుక్కోవాలి అనే దాన్ని బట్టి ఆ సెక్షన్కి సెపరేట్గా సెపరేట్ సెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో మొత్తానికి చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అబ్బా, నిజంగా ఈ బట్టలన్నీ కుప్పలు దెప్పలుగా ఉన్నాయి. మనం ఏరుకోవడమే. ఆ తర్వాత మనం ఏరుకొని అంటే మడతలన్నీ విప్పితే కానీ మనం చూసినట్టు ఉండదు కదా, అలాగా చూస్తాము. ఆ తర్వాత అక్కడున్న బాయ్స్ అయితే మళ్ళీ వెంటనే మనం చూసుకొని వెళ్ళిన తర్వాత ఏమాత్రం విసుగు లేకుండా చక్కగా మళ్ళీ ఫోల్డింగ్ చేసి నీట్గా పెట్టుకోవడం ఇలాగా. ఇది చిన్నపిల్లల sherwanis, suits, different different section అనమాట. సో చాలా బాగుందనిపించింది. ఇదిగోండి చిన్నపిల్లలకి మిక్కీ మౌస్ డ్రెస్సులు నిజంగా ఎంత ముద్దుగా ఉంటారో ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్లో చిన్నపిల్లలు. అండ్ పెద్దవాళ్ళకైతే అంటే నాకు తెలిసి ఏంటంటే 2 years 3 years వరకే ఆ డ్రెస్సెస్ ఉంటాయి. అండ్ మా బాబుకి చాలా ఇష్టమైన షూస్, స్లిప్పర్స్, చెప్పల సెక్షన్ అనమాట. మా వాడు తీసుకురాలేదు, లేదంటే మళ్ళీ ఇప్పుడు ఆ కలర్ఫుల్గా ఉన్న షూస్ మళ్ళీ కొనిపించేసేవాడు. మొత్తానికి ఇదంతా కూడా చిన్నపిల్లల సెక్షన్. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. బట్ జనరల్గా ఏంటంటే సూట్స్ ఇవన్నీ ఎప్పుడో అసలు వేయడానికి కూడా ఏదన్నా అకేషనల్గా తీసుకుంటాం, కానీ తీసుకున్నా కూడా పిల్లలు ఉండలేరు. కాబట్టి నేను చాలా చాలా నార్మల్ డ్రెస్సెస్ అంటే వాళ్ళ కంఫర్ట్ ఆడుకోవడానికి కానీ ఏదన్నా కొంచెం కంఫర్ట్గా చూసుకుంటాను. అండ్ ఇవాళ ఈ పర్స్ వాడి చాలా కాలం అయింది, అంటే పర్స్ హ్యాండిల్ చేయడం చాలా కాలం అయింది. ఫోన్ ఉంటే చాలు, ఫోన్లో ఎలాగో ఫోన్పే ఇవన్నీ ఉంటాయి కాబట్టి అని. కానీ కొత్త సంవత్సరంలో only no digital payment, only amount అనేది పెట్టుకున్నాను కాబట్టి ఇన్నాళ్ళకి మళ్ళీ పర్సు, ఫోన్ ఇవన్నీ వాడానమాట. సో మరి ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.